టాలీవుడ్లో మోస్ట్ బ్యాచిలర్ హీరోగా ఉన్న ప్రభాస్ త్వరలోనే ఓ ఇంటివాడు కాబోతున్నాడు. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా తన ట్విట్టర్ ఖాతాలో వెల్లడించినట్లు ఆయన ఫ్యాన్స్ చెప్తూ ఉన్నారు. డార్లింగ్, ఫైనల్గా నా జీవితంలోకి అత్యంత స్పెషల్ పర్సన్ రాబోతున్నారు, వెయిట్ చేయండి అంటూ ప్రభాస్ తన ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్లో వెల్లడించారు. దీంతో ప్రభాస్ త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారనే ప్రచారం జోరుగా సాగుతుంది. దీంతో ఆయన అభిమానుల సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. ప్రభాస్ గతంలో ఎన్నడూ తన సినిమాల గురించి చాలా ప్రత్యేకంగా చెప్పలేదు. కానీ తన పెళ్లి వార్తను మాత్రం ఇన్స్టా వేదికగా షేర్ చేయడం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. కాగా గతంలో హీరోయిన్ అనుష్కను పెళ్లి చేసుకోబోతున్నట్లు ప్రచారం సాగింది. ఈ వార్తలపై ఆయన స్పందించారు. తామిద్దరం మంచి స్నేహితులమే అనే క్లారిటీ కూడా ఇచ్చారు. ఆ తర్వాత హీరోయిన్ కృతి సనన్ ప్రభాస్ పెళ్లి చేసుకుంటారని మీడియాలో వార్తలు వచ్చాయి. ఆదిపురుష్ సినిమా తర్వాత వీరిద్దరూ చాలా సన్నిహితంగా ఉన్నారు. ఆ తర్వాత కృతి సనన్ మరో వ్యక్తితో రిలేషన్లో ఉన్న విషయం వెలుగులోకి వచ్చిన సంగతి తెలిసిందే. ఇప్పుడు ప్రభాస్ ఇన్స్టా స్టేటస్లో పెళ్లి ప్రస్తావన చేయడంతో ఇప్పుడు మరోసారి చర్చ మొదలైంది.